ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం మండలం చింతలనర్వ గ్రామంలో తిరువూరు నియోజకవర్గ బిఎస్పీ పార్టీ అభ్యర్థి లక్కెపోగు వందన కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బిఎస్పీ పార్టీ ఏనుగు గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తే ప్రజలకు మంచి చేస్తానని, నేను ఎవరికీ భయపడకుండా పనిచేస్తానని అన్నారు. ఏనుగు గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించాలని కోరారు.
5 ఏళ్ల పాటు మన జీవితాన్ని పాడు చేసుకుంటాం. ఒక్కరోజు ఇచ్చే 500, ఆఫ్టర్ ఆల్ 500. ఇప్పుడు కూలికి పోతే 300 వస్తాయి మనకి, ఇంకో సాయంత్రం పోతే ఇంకొక 500 వస్తాయి. దానికోసం మనం ఏం చేస్తున్నాం? జీవితాన్ని మర్చిపోతున్నాం. అయినా కానీ వాళ్ళ జేబులో నుంచి కానీ వాళ్ళ అయ్యే సొమ్ము కానీ ఇవ్వట్ల. వాళ్ళు దోచుకున్న డబ్బు మన వ్యవస్థలన్నింటినీ అధీనంలో పెట్టుకొని మన వ్యవస్థని కంట్రోల్ చేసి మన పోలీసు వ్యవస్థని పనిచేయనీయకుండా, అలాగే మన రెవెన్యూ వ్యవస్థని సక్రమంగా పనిచేయనీయకుండా భూములు ఆక్రమించి, అలాగే కేసులు పెట్టి డబ్బు సంపాదించి లక్షల కోట్లు, వేల వేల కోట్లు వాళ్ళ అధీనంలో పెట్టుకొని చివరికి ఎలక్షన్ వచ్చినప్పుడు ఏం చేస్తున్నారంటే మన ముఖాన్ని ఇసురుతున్నారు. ఇప్పుడు టీడీపీ ఆయన అక్కడి నుంచి వచ్చినాడు 15 రోజుల క్రితం. 15 రోజుల క్రితం వచ్చి హఠాత్తుగా లక్షలు పనిచేస్తున్నాడు. ఎక్కడ పోతే అక్కడ రాసేస్తున్నాడు. ఎక్కడి నుంచి వచ్చింది ఇంత డబ్బు? ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది ఆలోచించాలి కదా మనం. ఓకే, ఆ డబ్బు తీసుకోవాలా వద్దనేది మీకు సంబంధించిన విషయం. దాన్ని నేను పర్టికులర్గా ఫలానా చేయమని నేను చెప్పట్లా. కానీ అది వాళ్ళ సొమ్ము కాదు, దోపిడీ సొమ్ము. అది మన సొమ్ము.